Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
తెలంగాణలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయో దాంట్లో భాగంగా భువనగిరి నగరంలో వార్డు నంబర్ 22లో మన స్థానిక నాయకుడు బండారి లోకేష్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన వార్డులో పోటీ చేస్తున్నారు. ఒకటే వార్డులో ఎక్కడ చూసినా కానీ పారిశుభ్ర సమస్య, తాగునీరు లేదు, విద్యుత్ దీపాలు లేవు, రకరకాల సమస్యలతో ఈ వార్డులో ఇక్కడ ప్రజలందరూ కూడా అస్తావ్యస్తంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ లోకేష్ గారి మీద విశ్వసిస్తున్నది. వారు ఈ సమస్యలన్నీ కూడా పట్టించుకొని ప్రజల యొక్క సంక్షేమం నిమిత్తం పనిచేస్తారనే విశ్వాసంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి అభ్యర్థి ప్రతినిధిగా వారిని ఈ వార్డులో నిలబెట్టడం జరిగింది. మనందరికీ తెలిసే విషయంలే, ఈ మున్సిపాలిటీలలో అభివృద్ధి జరగాలంటే కేంద్రం నుంచి నిధులు రావాలి. రాష్ట్రంలో ముఖ్యమంత్రితో ఎటువంటి నిధులు లేవు మున్సిపాలిటీలు డెవలప్ చేయడానికి. కాబట్టి స్థానికంగా వార్డు నంబర్ 22లో ఉన్న ప్రజలందరితో ప్రార్థిస్తున్నా, నరేంద్ర మోడీ గారి పక్షాన మన లోకేష్ గారు మన వార్డుని అభివృద్ధి చేయడం నిమిత్తం ఇక్కడ పోటీ చేయడం జరుగుతున్నది. ఇక్కడ ప్రతి వార్డులో కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పట్టించుకొని పనిచేయడానికి వారు మానసికంగా సిద్ధంగా ఉన్నారు. ప్రజా సంక్షేమం ఏంది, మహిళల సమస్య ఏంది, యువకుల సమస్య, అన్ని సమస్యల మీద కూడా వారు గలమెత్తి మున్సిపాలిటీలో మాట్లాడడానికి ఒక బలమైన గొంతుగా మనం మారబోతున్నారు. కాబట్టి ఈ వార్డు నంబర్ 22లో ఉన్న అందరితో ప్రార్థిస్తున్నా, కమలం పువ్వుకు ఓటేయండి, బండారు లోకేష్ గారిని గెలిపించండి. నరేంద్ర మోడీ గారు ఏదైతే అమృత్ పథకం మీద నిధులు ఉన్నాయో ఆ నిధులు నేరుగా మన మున్సిపాలిటీ అభివృద్ధి, మన వార్డు అభివృద్ధికి ఖచ్చితంగా దోహదపడతాయని ఈ సందర్భంగా మీ అందరితో మళ్ళొక్కసారి కమలం పువ్వుకు ఓటేయండి, మన బండారి లోకేష్ గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నా. భారత్ మాతా కీ జై. వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కమలం పువ్వు.
ఈరోజు మన 22వ వార్డు నుంచి అభ్యర్థిగా నేను పోటీ చేసిన బండారు లోకేశ్వర్ నేను. మరి మేము ప్రచారం ర్యాలీ చేస్తున్నాము. ఈ సందర్భంగా మేము ఈ వార్డుకు అభివృద్ధి కార్యక్రమాలు, గెలిచిన తర్వాత చేయబోయే కార్యక్రమాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మొట్టమొదలు, కృష్ణా వాటర్, పారిశుద్ధ్యం, కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లకు పూర్తిగా సహకరిస్తానని చెప్తున్నాము. ఏ సమస్య వచ్చినా ముందుండి, అందుబాటులో ఉండి మరి పరిష్కరించడానికి నేను పూర్తి సహకారం ఇస్తానని చెప్తున్నాను. ఇది సీసీ రోడ్లు, ఏ మోరీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఏ ఇబ్బందులు ఈ వార్డు ప్రజలకు ఏ ఏ ఇబ్బందులు వచ్చినా దానికి ముందుండి సహకరిస్తా. నేను దగ్గర మా అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి మీ అందరూ వార్డు ప్రజలను సహకరించి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని నేను మనవి చేస్తూ కోరుతున్నాను.
బీజేపీ ఓటేసి.
బీజేపీ పార్టీ నుంచి.
బీజేపీ అమలు.
కేసీఆర్ కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
పార్టీ అభ్యర్థిని నేను. నాది ఓటు బ్యాలెట్ నెంబర్, బ్యాలెట్లో రెండో నెంబర్, సీరియల్ నెంబర్, కమలం పువ్వు గుర్తు ఓటేసి నన్ను భారీగా గెలిపించాలని మనవి చేస్తున్నాను.
భారత్ మాతాకి జై.
22వ వార్డు నుంచి.
కమలం పువ్వు గుర్తుకే.